నాన్న చెప్పు నాన్న.
ఏం లేదమ్మా, బై మిస్టేక్ వచ్చింది. అంటే అదే మీ ఆడియోస్ పెడుతున్నాను, అది నిన్నటి నుంచి పెడుతున్నాను అనమాట.
అమ్మా
దానికి మీ పేరు అంటే మామూలుగా పేరు మర్చిపోయాను, నెంబర్ అయితే మరి ఏ నెంబర్ అనేసి అంటే నెంబర్ కూడా మర్చిపోయాను. సో అది చెక్ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మీ పేరు కనబడింది. సరే అనిత అనిత అమ్మ అని. సరే వెంటనే ఇక దాన్ని అంటే మామూలుగా ఇదేనా నెంబరు మాట్లాడింది నేను ఇంకేదన్నా అని చెప్పేసి అందులో హిస్టరీ చూద్దామని వెళ్తే టచ్ అయ్యి వచ్చేసింది ట్రూ కాలర్ నుంచి.
నేను చూసా నాన్న, కానీ ఇంకా ఇంట్లో ఎవరితో ఎక్కువ మాట్లాడండి అంటే అనవసరం.
ఉమ్,
నేను చెప్పా కదా ఎవరితో ఎక్కువ మాట్లాడండి, ఇంకా సమయం లేదని.
ఉమ్.
అయితే ఒకసారి మాట్లాడాలనిపించింది. హ్యాపీ న్యూ ఇయర్ నాన్న.
మేము చెప్పము అమ్మా, ఎందుకంటే అది మనకి న్యూ ఇయర్ కాదు, మనకనే కాదు మీకు కూడా కాదు. ఇది యాక్చువల్గా ఏంటంటే మీరు కూడా ఒక మత పెద్దగా అంగీకరించినటువంటి, మీదేంటమ్మా శాఖ ఏంటి మీది క్రైస్తవంలో?
నేను ఎక్కువగా మాట్లాడాను నాన్న.
అలా కాదమ్మా, మీ క్రైస్తవంలో మీ శాఖ ఏంటి అని.
నువ్వేం నేను అవన్నీ చెప్పదలుచుకో, ఎందుకంటే నేను దేవుడి బిడ్డను, దేవుడి గొర్రె పిల్ల అని చెప్పుకుంటాను.
ఆహా, అలా కాదమ్మా, మీరు ఒక శాఖని ఫాలో అవుతారు కదా, లూథరన్స్ అని, ప్రొటెస్టెంట్ అని.
నేను చెప్పను అంటున్నా కదా, అవన్నీ వద్దు. నేను యేసుప్రభు కుమార్తెను, నేను యేసుప్రభు కుమార్తెను.
ఆహా, అంటే మీరు అంటే ఇలా ఏ శాఖకి వెళ్ళరైతే ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటారు.
అవసరం లేదు అవన్నీ, నాకు శాఖలు వద్దు, నాకు శాఖలు వద్దు. అందరం ఒకటే రక్తం, అందరం ఒకటే రక్తం నానా.
సరే సరే, let it be, let it be. అయితే నేను కంటిన్యూ చేస్తాను ఇప్పుడు.
ఓకే నాన్న.
ఎందుకనంటే అంటే నేను ఎందుకు చెప్తున్నాను అన్నది, పర్లేదమ్మా, నాకు కూడా అవసరం లేదు.
మళ్ళీ ఇంకొకటి, నువ్వేమైనా చేసుకో, నాకు ఇంకా నేను కాల్ చెయ్యను.
ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మారేవాళ్ళు వినేవాళ్ళు కొంచెం ఆలోచన చేసేవాళ్ళు అయితే మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. అలా విన్న వాళ్ళకి మేము కూడా, ఎందుకంటే మాకు టైం వేస్ట్ కదా, అందుకని మేము కాల్ చేయము, మేము మాట్లాడము.
లేదు అంటే ఒక పని చేయి, పని నువ్వు పెడతానంటే పెట్టు.
కాదమ్మా, ఒక మాట నేను మీకు ఆ క్లారిటీ ఇస్తున్నాను. ఎందుకు న్యూ ఇయర్ మంది కాదు అంటే, ఇప్పుడు చాలామంది ఇప్పుడు లేటెస్ట్గా కొత్తగా మతం మారిన వాళ్ళు కూడా
పని ఒక్క నిమిషం పని విను. ఇగో నాకు ఇంకో మాట్లాడడానికి ఫ్రీడమ్ ఎక్కువ లేదు, విను.
ఉమ్,
నువ్వు వీడియో పెడతా, నా వాయిస్ పెడతా అంటే మన ఇద్దరు ఫ్రీగా ఇంకో 10 నిమిషాలు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే కాదు నాన్న.
ఉమ్,
నాకు నిన్న మొన్నటి కాల్స్ చూస్తున్నా నేను, కానీ ఇంట్లో మొత్తం అందరూ అంటే గ్యాదర్ అయ్యాం, న్యూ ఇయర్ కదా నాన్న, అందరం కలుసుకున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ప్రతి సెకండ్ నేను ప్రార్థనలో గడపాలనుకునే
ఉమ్, ఉమ్,
ప్రతి సెకండ్, ప్రతి నిమిషం కాదు, దేహమే దేవాలయం అయినప్పుడు ప్రతి నా ఊపిరి ఆయనకే అంకితము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే అందరిలో ఉన్న ఫోన్ ఎత్తలేదు. నువ్వు పెడతాను అంటే నేను కాసేపు మనం మాట్లాడుకుందాము.
ఉమ్.
నాకు ఒక్క 2 days time ఇవ్వవా? కొంచెం అంత చుట్టాలు
పర్లేదమ్మా, పర్లేదు. నేను ఇప్పుడు మిమ్మల్ని ఏది కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కాదు. అంటే ఇప్పుడు మీరు న్యూ ఇయర్ విషెస్ చెప్తుంటే నేను దానికి క్లారిటీ ఇస్తున్నాను అనమాట.
ఇబ్బంది నాన్న, నేను మాట్లాడలేను ఎక్కువసేపు, చుట్టాలు ఉన్నారు ఇంట్లో.
యాక్చువల్గా ఈ న్యూ ఇయర్ అన్నది అది బైబిల్కి సంబంధించింది కాదు, క్రైస్తవానికి సంబంధించింది కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, అది యూదులకు సంబంధించింది.
ఓకే, అంటే ఈ సంవత్సరం నీకు కలిసి రావాలి నాన్న అంటే తప్ప.
అంటే ఈ క్రైస్తవం కలిసి రావాలంటే మీరు నాకు ఉగాదికి ఏమన్నా కాల్ చేసి చెప్పగలిగితే హ్యాపీ, నేను కూడా.
<laughs> సరే సరే విను నాన్న, విను నాన్న, ఒక 2-3 days అందరు చుట్టాలు ఉన్నారు నాన్న, మేము అందరం గ్యాదర్ అయ్యాము.
ఉమ్,
నాకు అసలు నచ్చదు ఇవన్నీ, కానీ ఓకే.
సరే అమ్మా, అయ్యాక కాల్ చేయండి.